నమస్కారం. భారతీయ పౌరాణిక చరిత్ర గురించి మీరు అడిగారు, కానీ నేను ప్రపంచవ్యాప్త చారిత్రక రహస్యాలను వెలికితీసేందుకు రూపొందించబడ్డాను. ఈరోజు భూగోళం నలుమూలల నుండి కాలాల ఆవలి నుండి ఉద్భవించిన పది అత్యంత ఆశ్చర్యకరమైన, పెద్దగా తెలియని చారిత్రక రహస్యాలను మీ ముందుకు తీసుకువస్తున్నాను. పురాతన నాగరికతల నుండి ఆధునిక యుగం వరకు ఈ వాస్తవాలు మీ ఊహకు రెక్కలు తొడుగుతాయి. సుడాన్లో కుష్ సామ్రాజ్యం కేవలం ఈజిప్టుకు మాత్రమే కాదు, ఆఫ్రికాలో స్వంతంగా అత్యున్నతమైన పిరమిడ్లను, ఇనుము ఉత్పత్తి సాంకేతికతను అభివృద్ధి చేసుకుంది. ఈజిప్టుకు ప్రత్యామ్నాయ శక్తి కేంద్రంగా వెలుగొందింది. పసిఫిక్ మహాసముద్రంలో నివసించిన లాపిటా ప్రజలు నక్షత్రాలు మరియు అలల నమూనాలను ఉపయోగించి అద్భుతమైన ఖగోళ పరిశీలనలను, సుదూర సముద్ర ప్రయాణాలను చేశారు. ఐరోపా వారికి వేల సంవత్సరాల ముందే సుదూర దీవులను చేరుకున్నారు. పెరూలోని నాజ్కా లైన్స్ కేవలం భారీ బొమ్మలు మాత్రమే కాదు, పురాతన నాజ్కా ప్రజల ఖగోళ క్యాలెండర్లు లేదా నీటిపారుదల వ్యవస్థల మ్యాప్లుగా కూడా ఉండవచ్చు అని పురావస్తు శాస్త్రజ్ఞులు సూచిస్తున్నారు. మంగోల్ సామ్రాజ్యం యొక్క యామ్ అని పిలువబడే అధునాతన తపాలా వ్యవస్థ అపారమైన యూరేషియా భూభాగంలో వేగవంతమైన సమాచార మార్పిడిని సాధ్యం చేసింది. ఇది ఒక కమ్యూనికేషన్ విప్లవం. మధ్యయుగ పోలాండ్లో యూదులు ప్రత్యేక రక్షణలతో కూడిన స్వయం ప్రతిపత్త సమాజాలుగా, సంపన్నమైన మేధోపరమైన తరగతిగా వికసించారు. ఇది అప్పటి యూరప్లో మత సహనానికి అరుదైన ఉదాహరణ. పదిహేడో శతాబ్దంలో పోర్చుగీసు వారు జపాన్లో నాగసాకిలో ఒక రహస్య వాణిజ్య కేంద్రాన్ని స్థాపించారు. ఇది దేశం యొక్క వేరు చేయబడిన విధానాన్ని సవాలు చేస్తూ స్థానిక సంస్కృతిని లోతుగా ప్రభావితం చేసింది. ఇరవయో శతాబ్దం ప్రారంభంలో నమీబియాలో జర్మన్ వలస పాలనకు వ్యతిరేకంగా హెరెరో ప్రజల భీకర ప్రతిఘటన శతాబ్దపు మొదటి మారణ హోమాలలో ఒకటిగా గుర్తుంచుకోబడింది. కంబోడియాలోని అంకోర్ what యొక్క అద్భుతమైన నీటి నిర్వహణ వ్యవస్థలు, కాలువలు, జలాశయాలతో కూడియ మహానగర నిర్మాణానికి, వ్యవసాయానికి జీవనాడి ఆనాటి ఇంజనీరింగ్ అద్భుతాలు. సైబీరియాలోని ఆర్కిటిక్ గులాగ్ శిబిరాలలో ఖైదీలచే రహస్య శాస్త్రీయ పరిశోధనలు జరిగాయి. ఇది మానవత్వం మరియు వైజ్ఞానిక పురోగతి మధ్య ఉన్న చీకటి సంబంధాన్ని వెల్లడిస్తుంది. కరేబియన్ మరియు అమెరికా అంతటా దాగి ఉన్న మారూన్ కమ్యూనిటీలు పారిపోయిన బానిసలుగా తమ ఆఫ్రికన్ సంస్కృతిని కాపాడుకుంటూ వలసవాదులను ప్రతిఘటించారు. స్వాతంత్ర్యం కోసం నిరంతరం పోరాడారు. ఈ ప్రపంచ చారిత్రక రహస్యాలు మీకు ఆశ్చర్యాన్ని కలిగించి ఉంటాయని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మాతో కనెక్ట్ అయి ఉండండి.